10వ వచనం మరి ఒకసారి చదువుకుందాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునని అతనితో చెప్పెను. ఈ మాటలు యేసు క్రీస్తు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినటువంటి కారణము మనకి ఇక్కడ అర్థం అవుతూ ఉన్నది. వెదకి రక్షించటానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఎవరిని అంటే మనుషులని. అయితే ఇక్కడ చదివినటువంటి వాక్యంలో మనం చూస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభు ఒక వ్యక్తిని రక్షిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ లూకా సువార్త 19వ అధ్యాయము 1 నుంచి 10 వచనాలు మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు యెరికో అనేటువంటి పట్టణంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆయన ప్రవేశించినప్పుడు ఆయన్ని చూడటానికి చాలామంది సమూహము ఆయన వెంబడి వస్తూ ఉన్నారు. వస్తూ ఉంటే అప్పుడు ఒక వ్యక్తి, ఆయన పేరు జక్కయ్య అనేటువంటి మాట ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఈయన ఏం చేస్తాడు అంటే, ఈయన సుంకపు గుత్తదారుడు, అంటే పన్నులు కట్టించుకునేటువంటి ఉద్యోగి, ఒక ఆఫీసర్. ఈయనకి ఏమనిపించింది అంటే యేసు క్రీస్తు ప్రభు ఎలా ఉంటాడో చూడాలి అని అనుకున్నాడు. అయితే చూడటానికి ఆయన యొక్క ఎత్తు సరిపోవటం లేదు. ఎందుకు అంటే ఆయన పొట్టివాడే ఉన్నాడు, అందరికంటే పొట్టివాడే ఉన్నాడు. మనుషులందరూ చాలా ఎత్తుగా ఉన్నారు. మరి యేసుక్రీస్తు ప్రభువుని ఏ విధంగా చూడాలి అని ఆలోచించాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువును చూడటానికి ఆయన వస్తూ ఉండగా ఆయన కంటే, ఆయన్ని వెంబడిస్తున్నటువంటి మనుషుల కంటే ముందుగానే ఆయన ఏ దారి నుంచి వెళ్తూ ఉన్నాడో చూసుకొని ఆ దారిలో ముందుగానే వెళ్ళిపోయి అక్కడ ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు ఎక్కి యేసుక్రీస్తు ప్రభువుని చూడాలని ఎంతో ఆశగొని ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు అక్కడికి వచ్చిన వెంటనే యేసుక్రీస్తు ప్రభు ఆయనతో ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? జక్కయ్య అని పేరుతో పిలిచాడు. నువ్వు త్వరగా దిగి వచ్చేసే, ఈరోజు నేను నీ యొక్క గృహములో ఉండాలి, నీ ఇంటిలో ఉండవలసి ఉన్నది అని చెప్తూ ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు ఆయన యొక్క గృహములో ఉండవలసి ఉన్నది అని యేసుక్రీస్తు ప్రభు పర్టికులర్గా చెప్పాడు. ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభు ఆ వ్యక్తిని రక్షించటానికి ఆ ఇంటికి వెళ్ళాడు.
యేసుక్రీస్తు ప్రభు అక్కడికి వెళ్ళకపోతే, ఆయన్ని దర్శించకపోతే, ఆ గృహానికి వెళ్ళకపోతే ఆయనకి రక్షణ లేదు. ఎందుకు అంటే ఆయన ఇంతవరకు తన జీవితంలో అన్యాయముగా సంపాదించాడు, ధనము సంపాదించుకున్నాడు. ప్రజలందరూ ఆయనను పాపి అని పిలుస్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వెళ్ళాడు అంటే ఇటువంటి పాపిని రక్షించటానికి. అయితే ఇక్కడ మనం చదివే ఇప్పుడే వెదికి రక్షించటానికి వెళ్ళాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వెతుక్కుంటూ వెళ్తున్నాడు. ఎవరి కోసం అంటే ఈ జక్కయ్య కోసం. ఆయన చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు ఇప్పటికి కూడా సాక్ష్యముగా భూమి మీద ఉంది. చాలామంది ప్రజలు ఇస్రాయేల్ దేశం వెళ్ళినప్పుడు ఆ యొక్క చెట్టును చూసేసి వస్తారు. ఎందుకంటే ఆ చెట్టు మీద ఈయన జక్కయ్య ఆఫీసర్, గవర్నమెంట్ ఉద్యోగం చేసేటువంటి ఆఫీసర్, చెట్టుకి యేసుక్రీస్తు ప్రభువుని చూశాడు. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు పైన ఉన్నటువంటి జక్కయ్యను చూస్తూ ఉన్నాడు. చూడండి, చూడాలి అనేటువంటి ఆశ ఆయనకి ఉండబట్టి తన జీవితంలో ఎంత గొప్ప రక్షణ పొందుకున్నాడు చూడండి. యేసుక్రీస్తు ప్రభువుని చాలామంది ఆయన్ని వెతకాలి అనుకోరు, ఆయన్ని తెలుసుకోవాలని అనుకోరు, ఆయన సత్యమైనటువంటి దేవుడు అని ఒక్కసారి కూడా ఆలోచించాలనేటువంటి ఆలోచన వారికి రాదు. కానీ ఈయన ఆఫీసర్ అయి ఉండి, ఎంతో గొప్ప ఆఫీసర్ ఆయన, ప్రజలు ఏమనుకున్నా పర్వాలేదు, వాళ్ళు నేను చెట్టెక్కుతున్నానని మరి ఏమన్నా తక్కువగా అనుకుంటారేమో అని కూడా అనుకోలేదు. కానీ ఎట్లా అయినా సరే యేసుక్రీస్తు ప్రభువును చూడాలి అని ఎలా ఉంటాడో చూచిన వెంటనే యేసుక్రీస్తు ప్రభు పిలిచిన వెంటనే సంతోషముగా దిగి యేసుక్రీస్తు ప్రభువుని చేర్చుకొనెను అనేటువంటి మాట మనకిక్కడ కనిపిస్తూ ఉన్నది. చూడండి, వెంటనే యేసుక్రీస్తు ప్రభువును తన యొక్క గృహానికి తీసుకువెళ్ళిన తర్వాత ఆయన చేసినటువంటి మంచి పని ఏమిటి అంటే, ఇంతవరకు ఆయన అన్యాయముగా సంపాదించుకున్నటువంటి ధనాన్ని అంతటిని ఏం చేశాడంటే యేసుక్రీస్తు ప్రభువుకు చెప్పి, ప్రభువా నేను అన్యాయంగా సంపాదించాను, దీనిలోనున్నటువంటి భాగాన్ని నేను ప్రజలకు ఇచ్చేస్తున్నాను, 4 అంతలుగా ఇచ్చేస్తూ ఉన్నానని. అంటే ఆయన సొంత ధనాన్ని కూడా తీసుకెళ్ళి ప్రజలకు ఇచ్చేసేసాడు. అయితే ఇంతవరకు తన జీవితంలో విలువైనది ఏంటి అని మనం ప్రశ్నిస్తే ధనానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుని చేర్చుకున్నాడో, యేసు ప్రభువు కంటే ఈ భూమి మీద, ఈ లోకములో ఆయనకి సంతోషాన్ని ఇచ్చేది, శాంతినిచ్చేది మరొకటి లేదు అని తెలుసుకున్నాడు. అందుకనే ధనము ఆయనకి తక్కువగా అనిపించింది. యేసుక్రీస్తు ప్రభు నా జీవితంలోకి వచ్చాడు, నా గృహాన్ని విజిట్ చేశాడు, ఎందుకంటే నా జీవితానికి ఏం కావాలి అని అనుకున్నాడు. అనుకొని యేసుక్రీస్తు ప్రభువుని చేర్చుకున్నాడు. వెంటనే యేసుక్రీస్తు ప్రభు ఆయన్ని రక్షించాడు. ఆయన తన జీవితంలో మరి చేసినటువంటి పాపము ఏదైనా సరే, ఇక్కడ ధనం మాత్రమని అన్యాయంగా సంపాదించడని ఉంది కానీ మరి ఇంకా ఏం చేసాడు మనకైతే తెలియదు. కానీ యేసుక్రీస్తు ప్రభు మాత్రం ఆయన్ని క్షమించేసి ఆయనకి రక్షణ ఇస్తున్నాడు. అది మనకు ఎలా అర్థమవుతుంది అంటే, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, వారందరూ అనుకుంటున్నారు ఈయనేమో యేసుక్రీస్తు ప్రభు మరి ఆయన గొప్ప బోధకుడు అని ఆయన్ని చూస్తూ ఉంటే, ఈయన ఒక పాపి యొక్క గృహాన్ని విజిట్ చేస్తూ ఉన్నాడు అని వారు మర్మరింగ్, వారి మనసుల్లో సణుగుకుంటూ ఉన్నారు. ఈయనేంటి పాపితో సహవాసం చేయడానికి వెళ్తున్నాడేంటి, ఆ యొక్క గృహములో ఉండటానికి వెళ్తున్నాడేంటి అని వారు అనుకుంటున్నారు. కానీ యేసు క్రీస్తు ప్రభు ఇటువంటి పాపులను రక్షించటానికే వచ్చాడు, రక్షించటానికి వచ్చాడు. అనేక మంది ప్రజల్ని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రేమను చూపించాడు. వీళ్ళు పాపులు, వీళ్ళతోనే సహవాసం చేయకూడదు అని యేసుక్రీస్తు ప్రభు అనుకోకుండా పాపి అని తెలిసి కూడా వారి యొక్క గృహాలకి వెళ్ళాడు. గృహాలు కాదు, గృహానికి వెళ్ళాడు. వెళ్ళి ఆయన్ని ప్రేమించాడు. ప్రేమను బట్టి తన జీవితంలో రక్షకుణ్ణి తెలుసుకున్నాడు. ఆ రోజు జక్కయ్య గొప్ప రక్షణను పొందుకున్నాడు. అంటే ఆయన పరలోక రాజ్య వారసునిగా చేయబడ్డాడు. తన జీవితంలో నరకానికి వెళ్ళాల్సినటువంటి వ్యక్తి. అందుకనే యేసుక్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే 9వ వచనం, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. చూడండి, ఈ లోకంలో మనం అనుకుంటూ ఉంటాం కానీ రక్షణ కంటే గొప్పది ఏమీ లేదు.
ఈ లోకంలో జన్మించి మనము చాలా వాటికి ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాం, కానీ అసలైనటువంటిది ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభు ఇచ్చేటువంటి రక్షణ. ఈ రక్షణ డబ్బుతో కొనలేం, ఎంత చదువుకున్నా దాని ద్వారా కొనలేం, ఏమి చేసినా కొనలేం. కానీ యేసుక్రీస్తు ప్రభు యందు ఆయన దేవుడు, ఆయన దేవుని కుమారుడు, ఆయన నా కోసం వచ్చినటువంటి దిగి వచ్చినటువంటి దేవుని కుమారుడు, ఆయన ద్వారా నేను రక్షణ పొందుకుంటాను అని ఎప్పుడైతే మనం విశ్వసిస్తామో అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎటువంటి ఘోర పాపినైనా కానీ రక్షించటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన వెదక్కుంటూ వచ్చాడు, మనందరినీ వెతికాడు. మనం కూడా నశించిపోవలసినటువంటి వారమే, మనం కూడా నరకానికి పాత్రమైనటువంటి వారమే. అయినా యేసుక్రీస్తు ప్రభు మనల్ని ప్రేమించి, మనుషులందరూ పాపులే అని తెలిసి కూడా వచ్చి ప్రేమించి తనను తాను దేవునిగా నిరూపించుకొని ఆయన ఒక్కడే సత్యము కలిగినటువంటి దేవుడని తెలుపుకున్నాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో వారందరినీ దేవునికి పిల్లలుగా, ప్రియమైనటువంటి కుమారులుగా యేసుక్రీస్తు ప్రభు చేశాడు. ఆయన ప్రజలందరి పాపాన్ని సిలువ మీద మోశాడు. ఆయన మనల్ని రక్షించటానికి తనను తాను తన ప్రాణాన్ని మన కోసం పెట్టాడు. ఈరోజు మనమందరం సంఘముతో కలిసి ఏ పాప శిక్ష లేకుండా ధైర్యముగా ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము అంటే దేవుడిచ్చినటువంటి రక్షణ కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచటం ద్వారా, ఆయన మనకి దయచేసినటువంటి కృపను బట్టి మాత్రమే. అయితే మనం మానవులెవ్వరూ కూడా రక్షణ పొందటానికి తమకు సరిపడేవి ఏమీ లేవు. కేవలం యేసుక్రీస్తు మన పట్ల చూపించినటువంటి అత్యధికమైనటువంటి ప్రేమ, దయ, జాలి, కరుణ, వీటి వల్లే ఈ దినము ఆయన్ను స్తుతిస్తూ ఉన్నాం. భూమి మీద పరలోకంలో దేవదూతలు ఆయన స్తుతిస్తూ ఉంటే భూమి మీద మనుషులుగా, సంఘముగా ఆయన్ని స్తుతిస్తూ ఉన్నాం. ఆయన ఒక్కడే దేవుడని విశ్వసించినందుకు ఆయన మనల్ని రక్షించినాడు. అయితే రక్షించటానికి తన ప్రాణాన్ని మన కోసం అర్పించాడు అన్నటువంటి విషయం మనం బాగా గుర్తుంచుకోవాలి.
ఆయన యొక్క రక్తము లేకపోతే మనకి పాప విమోచన లేదు. ఆయన యొక్క శరీరాన్ని ఆయన మన కోసం ఇవ్వకపోతే మన యొక్క పాపాల నుంచి మనం బయటపడే ప్రసక్తే లేదు. అందుకని యేసుక్రీస్తు ప్రభువును జ్ఞాపకం చేసుకుందాం. అది నాన్న శిలువ మీద యేసుక్రీస్తు ప్రభు మేకులతో మరి పొడవబడి సిలువ మీద సిలువ వేయించుకున్నాడు. సిలువ మీద వ్రేలాడుతూ మనందరినీ కూడా క్షమించాడు యేసుక్రీస్తు ప్రభు. అందుకనే ఆయన చెప్పాడు, తన శిష్యులతో నేర్పించాడు, మీరందరూ నన్ను జ్ఞాపకం చేసుకోవటానికి ఈ యొక్క రొట్టెను చూపించి ఇది నా శరీరం అని చెప్పాడు. ద్రాక్షారసం చూపించి ఇది నా యొక్క రక్తము, నేను మీకోసం మరి కార్చినటువంటి రక్తము, ఈ యొక్క రక్తము ద్వారానే మీకు పాప విమోచన కలిగిందని తెలియచేశాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభువును జ్ఞాపకం చేసుకుందాం.